Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే రాజ్ శ్వేతలు ఇద్దరు కూడా మాట్లాడుకున్న మాటలన్నీ వినేస్తుంది. ఇక రాజ్ కావాలని కావ్యని వదిలించుకోవడానికి శ్వేతతో క్లోజ్గా ఉన్నట్టు శ్వేతని పెళ్లి చేసుకుంటానని అబద్ధం చెప్తాడు. ఇక ఆ మాటలన్నీ అబద్ధాలని తెలుసుకున్న కావ్య చాలా బాధపడుతుంది. అంటే నన్ను వదిలించుకోవాలానికి ఈయన నానా ప్రయత్నాలు చేసి చివరాఖరికి ఆయన క్యారెక్టర్ని కూడా ఇక తక్కువగా చేసుకున్నారు. అంటే నన్ను వదిలించుకోవడానికి ఆయన ఎంత బలంగా సంకల్పించుకున్నారో ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి మనసులో ఏడ్చుకుంటూ ఇక తన రూమ్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది కావ్య. అదే టైంలో ఇక సుభాష్ అలాగే కళ్యాణ్ అలాగే ఇక ప్రకాశం అందరూ కూడా ఇక మీటింగ్ ఫినిష్ చేసుకొని వస్తారు. వచ్చినాక ఇక కళ్యాణ్ అయితే ఇక వదిన అని చెప్పి చూస్తూ ఉంటే అక్కడ వదిన కనబడకపోయేసరికి ఇక రూమ్లోకి వెళ్ళి చూస్తాడు. ఇక కావ్య తల దించుకొని ఏడుస్తూ కనిపిస్తుంది. ఇక వెంటనే వదిన వదిన ఎందుకు వదిన ఏడుస్తున్నారు, ఎందుకు మీరు అలా డీలా పడిపోతున్నారు అని చెప్పి ఇక దగ్గరకు వస్తాడు. ఇక వెంటనే కావ్య ఏడుస్తూ కళ్ళ నుంచి నిండా నీళ్లతో ఇక అట్లానే ఏడుస్తుంటే, ఏంటొదినా ఏమైంది, అన్నయ్య ఇక ఖచ్చితంగా తప్పు జరిగిందా అనగానే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి వదినా ఏమీ చెప్పకుండా ఎందుకు ఏడుస్తున్నావు, ఏదైనా ఖచ్చితంగా పరిష్కారం ఆలోచిద్దాం, అన్నయ్య అంత త్వరగా నిన్ను ఎలా బాధ పెడతాడు, అయినా ఆ శ్వేతాన అమ్మాయిని ఇక నీ కళ్ళకెదురుగా చూసినప్పుడే చంపలు వాయించి ఇక నా భర్తని వదిలిపెడతావా లేదా అని చెప్పి వార్నింగ్ ఇవ్వాల్సింది వదినా అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఆ మాటలకి ఇక వెంటనే కవిగారు, మీ అన్నయ్య నిజానికి ఆ శ్వేతతో ఎలాంటి సంబంధము లేదు, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అంటుంది. అదేంటి వదినా వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్సా, మరి అలాంటప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు, అన్నయ్య ఏమి తప్పు తేలిపోయింది కదా అని చెప్పి అంటాంది అంటాడు. ఆ మాటలకి వెంటనే లేదు కవిగారు లేదు, మీ అన్నయ్య తన మనసు నిండా కూడా నన్ను పోసుకోవడానికి నా వెనకాల చాలా రోజుల నుంచి చాలా నకలే ఆడుతున్నారని తెలిసింది. ఇక తనతో కావాలని ఇక క్లోజ్గా ఉంటూ తనతో ఫోన్లో మాట్లాడుతూ ఇక ఆ శ్వేతని ఇక మీ అన్నయ్యని ఇద్దరిని అనుమానించి నాకు నేనుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చాలా పెద్ద కుట్రనే చేస్తున్నారు ఆయన అని చెప్పి అంటుంది. అవునా వదినా, ఏ అన్నయ్య ఇంత మూర్ఖంగా ఆలోచిస్తున్నాడా అనగానే అవును, కానీ ఆ విషయం నాకు తెలియకుండా మళ్ళా తన శ్వేతతో చెప్తూ ఉంటాను.
నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని అంత దృఢంగా ఆయన ఎందుకు అనుకుంటున్నా నాకు అర్థం కావట్లేదు గారు. మీ అన్నయ్యకి నాకు ఉన్న ప్రేమ అర్థం కావట్లేదు అని చెప్పి ఏడుస్తుంది. ఇక రా కళ్యాణ్ అయితే వెంటనే వదినా ఇక నువ్వు ఏడవలసిన అవసరం ఏంటి, అన్నయ్యకి నువ్వంటే ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఖచ్చితంగా నేను ఇంటికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పు, కావాలంటే ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఎదురు తిరుగు వదినా. ఎంతసేపు ఏడుస్తూ ఉంటే ఇదిగో ఇలాగే ఆడిస్తూ ఉంటారు, కనీసం ఒక రీజన్ అయినా చెప్పకుండా నిన్ను మీ ఇంటికి ఎలా పంపిస్తాడు అన్నయ్య, రీజన్ని ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి కదా వదిన అనగానే ఇక వెంటనే కావ్య అది కూడా అడిగాను కవిగారు, దానికి కూడా ఏవేవో పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్పి చివరాఖరికి నువ్వు నాకు తగిన దానివి కాదు, నిన్ను నేను ఎప్పుడూ భార్యగా చూడలేదు చూడను అని చెప్పి నా మొహం మీదే చెప్పారు. నేను అంత చెప్పినా కూడా నా మనసు నేను విరుచుకోకుండా ఈయన ఎప్పుడు ఇలాగే కోపంలో మాట్లాడతారు, శాంత పరి పడితే ఇక ఆయన ప్రాణం పెడతాడు అని చెప్పి నాకు నేనే మనసుని ఇక సమర్థించుకుంటూ నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. కానీ ఆయన మాత్రం పట్టు పట్టు విడని విక్రమార్కుల్లాగా నా వెనకాల ఇంత ఇదిగా స్కెచ్లు వేస్తూ ఉన్నారు అని చెప్పి ఇక కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పటికే ఇక రూమ్లోకి రాబోతూ ఉంటాడు సుభాష్. సుభాష్ని చూసి వెంటనే కూడా ఇక అటువైపుగా తిరిగేసి కళ్ళ వెంట వచ్చిన నీళ్ళన్నీ తుడిచేసుకుంటుంది. తుడిచేసుకున్నాక వెంటనే అమ్మ కావ్య అని చెప్పి సుభాష్ అయితే పిలుస్తాడు. పిలిచిన వెంటనే మావయ్య గారు అనగానే ఏంటమ్మా ఏంటి అలా ఉన్నావు, నీరసంగా ఉన్నావే అని చెప్పి అడుగుతాడు. అదేమీ లేదు మావయ్య గారు అనగానే నీ అనిపిస్తున్నావంటే లేదంటావేంటి లేడీ అని చెప్పి అడుగుతాడు. ఇక వెంటనే ఆయన రూమ్లో లేరా అని చెప్పి అంటుంది. లేడమ్మా, వాడు కూడా కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, మీటింగ్ వాళ్ళని ఫినిష్ అయిపోయింది, ఇక మనకున్న డిజైన్స్ అన్నీ కూడా వాళ్ళకి బాగా నచ్చాయి, కానీ వాటి గురించి వివరించే వివరణ రాజు ఇవ్వాలని నేను ఎంతగానో వెయిట్ చేశాము. ఇక రాజు రాజుకి ఇక నేనే ఏదో రకంగా వాళ్ళకి అన్నీ కూడా డిజైన్స్ అన్నీ చెప్పాను, కానీ నీ డిజైన్స్కి వాళ్ళు చాలా మెచ్చుకున్నారు, ఇక కంగ్రాచులేషన్స్ చెప్పమన్నారు అని అంటే మావయ్య గారు అనగానే ఇంకేంటి నువ్వు డిజైన్స్ వేస్తే ఆ డిజైన్స్ వాళ్ళకుండా ఉంటాయా కావ్య, మనకే ఈ డీల్ని మన మనమే గెలిచాం, ఇక వేరొకల కొటేషన్ నచ్చలేదు వాళ్ళు, మన డిజైన్స్ నచ్చ మనకే ఆర్డర్ చేయమని చెప్పి ఆ కాంట్రాక్టు మనకింది అని చెప్పి చాలా హ్యాపీగా ఇక నవ్వుకుంటూ ఉంటాడు ఇక సుభాష్. ఆ మాటలు విన్న కావ్య ఇక లోపలగా ఉన్న పైకి మావయ్య గారు చాలా మంచి శుభవార్త చెప్పారు అని చెప్పి నీరసంగా చెప్తుంది. చూడమ్మ కావ్య, ఇక నిన్ను చూస్తుంటే ఖచ్చితంగా ఏ అలా బాధపడుతున్నావు, కానీ పైకి చెప్పట్లేదు. నేను నీకు మావయ్య గారిని, కానీ నేను ఎప్పుడు కూడా నీ విషయంలో ఒక తండ్రిలాగే నీ దగ్గర విషయాలన్నీ అడిగి తెలుసుకుంటాను. ఖచ్చితంగా నీకు చెప్పాలనిపి చెప్పు, నేను పరిష్కార మార్గమే చూపిస్తాను తప్పించి నా దగ్గర నీకు చిన్నతనమే అయినా నీకు ఏ బాధ ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటాయి, నువ్వు చెప్పకపోయినా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అదేమి మావయ్య గారు అని చెప్పి పైకి చెప్పిన మనసులో మాత్రం ఈయన గురించి ఇక మావయ్య గారికి చెప్తే ఇక ఖచ్చితంగా ఈయనని అందరి ముందు గట్టిగా నిలదీసి ఇక ఖచ్చితంగా చీవాట్లు పెడతారు. అయినా ఈయనకి ఆలు పెట్టినా ఎవరు పెట్టినా చీవాట్లు పెట్టి ఈయన మనసులో ఉన్నదే ఈయన చేస్తారు. ఇక ఎవరికి చెప్పినా ఇది ఈ విషయం రచ్చ చేసుకోవడం తప్పించి లాభం లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇక అప్పటికే ఆఫీస్ టైం అవడం వల్ల సరేనమ్మా వీడిక ఎక్కడికి వెళ్ళాడో ఏమో తె ఇక ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాల్సిన టైం అయింది కదా, డ్రైవర్ వెయిట్ చేస్తున్నాడు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక కావ్య వెంటనే సరే మావయ్య గారు అని చెప్పి బాధపడుకుంటూ ఇక కారునైతే ఎక్కుతుంది. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో ఇక ఎప్పుడు కావ్య వదా ఎప్పుడు కావ్యని అందరి ముందు దోషం చేసి కావ్య ఇక డబ్బు దొంగిలించింది అని చెప్పి నెపం పెట్టి కానీ ఇంట్లో నుంచి పంపించేయాలని ఈ స్ట్రాంగ్గా అనామిక రుద్రాని ప్లాన్ చేసుకుంటూ ఉంటా. ఇక అప్పటికే కావ్య చాలా బాధపడడం వల్ల ఏడవడం వల్ల మొహం అంతా నీలా ఉంటుంది. ఇక అపర్ణ ఇక లాన్లో కూర్చొని ఒక బుక్ చదువుకుంటూ ఉంటుంది. ఇక అప్పటికే ఇక డ్రైవర్ కార్ రావడం వల్ల కావ్య వచ్చినట్టుంది అని చెప్పి అపర్ణ చూస్తుంది. అపర్ణ ఇక గమనిస్తూనే ఉంటుంది. కావ్య కానీ కొంచెం కూడా సంతోషవు. ఇక వెంటనే చాలా నీరసం అక్కడి నుంచి అలా కోల్పోయిన మనిషిలాగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళడం గమనిస్తుంది అపర్ణ. ఏమైంది కావ్య ఏంటి ఇంత నీగా ఉంది అని చెప్పి మనసులో సరే ఇప్పుడే ఉంది అప్పుడే అడిగి ఉంటుంది, తర్వాత అడిగి తెలుసుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక డిన్నర్ టైం ఇక ఇంట్లో అంతా కూడా వంట ప్రిపరేషన్ అయిపోతుంది. అందరికీ డిన్నర్ని ఇక టేబుల్ మీద పెడుతూ ఉంటే ఇంతలో ఇక కావ్య పైందే కానీ ఇక రాదు, ఏంతకీ కావ్య కిందకి రాదు అని చెప్పి అపర్ణ మనసులో మాత్రం ఇక కావ్య గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజు వస్తాడు. రాజును చూసి ఇక వెంటనే రాజ్, ఏంటో కావ్య చాలా దిగులుగా కనిపించిందిరా, నీకు అలాగే కావ్యకి ఏమైనా గొడవలు జరిగినాయా అని చెప్పి అడగానే, లే మమ్మీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నేను మామూలుగానే ఉన్నాను, మామూలుగానే ఉండుండొచ్చు, నువ్వన్నీ ఇలానే ఆలోచిస్తావు అని చెప్పి ఇక లోపల మాత్రం ఇక మమ్మీ కావాలని ఇక కళావతి మొహం చూసి అనుమానం వచ్చినట్టు అడుగుతుంది అని చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిన మరుక్షణం ఇక సుభాష్ గారు అయితే వస్తారు. సుభాష్ గారు ఇక అపర్ణ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంటి అపర్ణ ఏంటి ఇక్కడే నుంచునున్నావు అని చెప్పి అనగానే, అది ఎందుకోనండి నాకు ఆ కావ్యం చూస్తే ఈరోజు ఏదో కావ్య మనసులో మనసు నిండా బాధపడుతుంది, పైకి చెప్పట్లేదు అనిపిస్తుంది. ఆ విషయాన్ని నేను ఇక రాజుని ఇప్పుడే అడిగితే అదేమీ లేదు మమ్మీ అని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలకి సుభాష్ వెంటనే, వాడు అసలు ఆఫీస్లో ఉంటే కదా ఏమీ లేదని చెప్పడానికి కోడలు చాలా బాధపడుతుంది, కానీ అది ఏ విషయమో నాకు చెప్పమంటే చెప్పలేదు, ఇక నువ్వేనా అడిగి తెలుసుకో, ఎందుకంటే కావ్య ఎప్పుడు కూడా ఇన్ని ఇన్ని రోజులుగా ఇంట్లో వచ్చి ఉన్నప్పటి నుంచి కావ్య మొహంలో అలా నిరాశగా నిస్పృహగా ఎప్పుడూ నాకు కనిపించలేదు. ఇక నేను గట్టిగా అడిగితే ఖచ్చితంగా చెప్తుంది, కానీ అంత గట్టిగా అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది, తను నిజంగా తను మనసులో ఉన్న భారం దింపుకోవాలనుకుంటే తనకు తానే బయటపడుతుంది అని చెప్పి నేనే ఇంకా వచ్చేసాను అపర్ణ అనగానే, ఏమోనండి తను కిందకు కూడా రాలేదు, భోజనం కూడా చేయలేదు. ఇక కావ్య విషయంలో రాజు ఏమన్నా గొడవ పడ్డాడేమోనని అడిగితే అదేమీ లేదని వాడు చెప్తున్నాడు అని చెప్పి ఇక అపర్ణ మనసులో అయితే కావ్య ఎందుకు అలా ఉందా అని చెప్పి తెలుసుకోవాలని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే ఇక లోపలికి వెళ్తాడు. రూమ్ లోపలికి వెళ్ళగానే ఇక ఒక బ్యాగ్నైతే సర్ది పెట్టి ఇక పక్కనైతే పెడుతుంది కావ్య. ఇక బ్యాగ్ను చూసి కావ్యం చూసి ఖచ్చితంగా ఇంకా ఇది నన్ను అపార్థం చేసుకొని వెళ్ళిపోతుంది, ఇదే నాకు కావాల్సింది అని చెప్పి ఇక వెంటనే కూడా చాలా సరదా సరదాగా ఇక మొహంలో ఫీలింగ్స్ అన్నీ పెట్టుకొని, ఏంటి కళావతి పుట్టింటికి వెళ్ళిపోతున్నావా, బ్యాగ్ కూడా సర్దుకున్నావు అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలకి అసలు కనీసం కనీసం ఉలకకుండా అలానే ఇక సీరియస్గా తన పనులు తను చేసుకుంటూ ఉంటే, హలో కళావతి నిన్నే మాట్లాడేది, ఎందుకంత కోపం? ఏ నువ్వు నేను ఇద్దరం కూడా ఎప్పటి నుండో అనుకున్న మాటే కదా ఇప్పుడు జరుగుతుంది, దానికెందుకు అంత దిగులుగా అంత బాధగా ఇక ఉంటావు అని చెప్పి ఇక రాజ్ అంటాడు. ఆ మాటలకి నేను వెళ్ళిపోతున్నానని ఎవరండి అన్నారు అని చెప్పి అంటుంది. అదేంటి బ్యాగ్ సర్దుకున్నావు కదా అనగానే, నేను బ్యాగ్ సర్దుకుంది ఇక మా ఇంటికి వెళ్ళిపోవాలని కాదు, నార్మల్గానే బ్యాగ్ని పక్కన పెట్టుకున్నాను అని చెప్పి అంటుంది. అవునా, అయితే మరి నేను నీకు చెప్పాను కదా శ్వేత అనే అమ్మాయిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఖచ్చితంగా నీకు డైవర్స్ ఇస్తానని చెప్పాను కదా, నువ్వు నాకు డైవర్స్ ఇస్తే ఇక నేను శ్వేత అనే అమ్మాయిని పెళ్లి చేసుకొని నా జీవితం నేను చూసుకుంటాను, నువ్వు కూడా హ్యాపీగా నీకు నచ్చే వ్యక్తిని ఎవరినైనా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి చాలా సీరియస్గా ఇక పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని కావ్య సీరియస్గా చూస్తుంది. ఇక ఏంటి ఇలా చూస్తున్నావు, ఏంటి కంటి చూపుతో చంపేస్తాను అంటారు, నిజంగా నీ కళ్ళు చూస్తుంటే అలానే అనిపిస్తుంది అనగానే నన్ను ఎందుకు మోసం చేశారు అని చెప్పి అంటుంది. ఏంటి అని అడగగానే నన్ను ఎందుకు మోసం చేశారు అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఆ మాటలకి రాజ్ ఒక్కసారిగా ఇక సైలెంట్ అయిపోతాడు. ఏంటండి నోరు విప్పి చెప్పండి, నా వెనకాల ఇంతలాగా కుట్ర చేస్తూ మోసం చేస్తూ ఎందుకండి డ్రామాలు వేయడం? నా మొహానికి ఇక ఆ మాత్రం కనిపెట్టలేననుకున్నారా? మీరు చేసే పనులన్నీ కూడా నా కన్ను ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటాయి. కానీ మిమ్మల్ని నేను గుడ్డిగా నమ్మాను. నేను మిమ్మల్ని గుడి కట్టుకుంటే మీరు నన్ను ఆ గుడిలో నుంచి బయటికి పంపించాలని చూస్తున్నారు. అసలు నన్ను మోసం చేసే హక్కు మీకు ఎవరిచ్చారు అని చెప్పి అడుగుతుంది. ఏంటే ఇందాక నుండి చూస్తున్నాను, మోసం మోసం అంటావేంటి? నా మనసులో ఉన్నదే చెప్పాను నీకు. నేను ఇక శ్వేతని ఇష్టపడుతున్నాను. శ్వేత డైవర్స్ అయిపోయే వరకు వెయిట్ చేశాను. ఇప్పుడు నీకు డైవర్స్ ఇచ్చేసి శ్వేతని చేసుకుందాం అనుకుంటున్నాను. తనంటే నాకు ఇష్టం, తను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటాడు. అవునా, నిజంగా మీరు శ్వేతని ప్రేమిస్తున్నారా అని చెప్పి అంటుంది. అవును, నిజంగానే ప్రేమిస్తున్నాను కాబట్టే కదా నిన్ను నేను ఇంత గట్టిగా వాదిస్తున్నాను అనగానే ఇక వెంటనే మీకు డైవర్స్ ఇచ్చేస్తే మీరు శ్వేతతో హ్యాపీగా పెళ్లి చేసుకుంటారు అంతే కదా అనగానే, ఆ అవును అంతే, ఏంటి మళ్ళా మళ్ళా రిపీట్ చేసి అడుగుతున్నావు అని చెప్పి రాజ్ తడబడతాడు. ఆ మాటలకి వెంటనే కూడా మీకు డైవర్స్ నేను ఇవ్వాలంటే ఒక షరత్ అయితే నేను ఇస్తాను, అంతెందుకు ఇప్పటికిప్పుడే మీరు డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేయమంటే చేస్తాను అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఇక వెంటనే కావ్య అలా అనేసరికి ఒక్కసారిగా హుషారైపోయి ఏం చేయమంటావు, ఏం షరత్ అది, చెప్పు చెప్పు కళావతి, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి అనగానే, సరే మీరు ఆ కళావ ఇక శ్వేతని చాలా డీప్గా ప్రేమిస్తున్నారు కాబట్టి ఇక శ్వేత నా అమ్మాయిని నా నా స్థానంలోకి తెస్తానంటున్నారు కాబట్టి మీరు డీటెయిల్గా రాయండి, నేను శ్వేతని పెళ్లి చేసుకోబోతున్నాను, నా భార్యని, అందుకే నేను డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నాను, శ్వేత నేను ఇద్దరం ఒక జీవితం గడపాలనుకుంటున్నాను అని చెప్పి మీ స్వయంగా మీ చేతులతో ఒక లెటర్ని రాసి ఒక సైన్ చేయించుకోండి, ఖచ్చితంగా నేను మీకు డైవర్స్ ఇస్తాను అనగానే ఇక ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు రాజ్. ఏంటి నా స్వహస్తాలతో నేను శ్వేతని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి రాయాలా, అదేంటది, నా నోటితో చెప్తున్నాను కదా అనగానే, సరే అయితే మీకు డైవర్స్ అవసరం లేదన్నమాట, నేను కూడా నా నోటితోనే చెప్తాను, సరే మిమ్మల్ని వదిలిపెట్టి ఉండగలను అని చెప్పి అంటుంది. ఏంటే డ్రామాలు చేస్తున్నావు, ఏంటి నీ ఇష్టానికి నువ్వు మాట్లాడుతున్నావు, నేను శ్వేత అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాయడం ఎందుకు అనగానే, ఎందుకంటే మీరు అది చెయ్యరు కాబట్టి రాయరు అని చెప్పి అంటుంది. ఏంటి ఎందుకలా అంటున్నావు అని చెప్పి అనగానే, మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నేను విన్నాను కాబట్టి మీ మనసుకి మీ మనస్సాక్షికి ఒక్కసారి ప్రశ్నించుకోండి, మీరు చేసేది తప్ప ఒప్ప అనేది మీకే అర్థమవుతుంది. మీరు ఇక శ్వేత అన్న ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకొని నా దృష్టిలో మీరు శ్వేత ఇద్దరు కూడా ఏదో సంబంధం పెట్టుకొని పెళ్లి చేసుకుంటున్నారని నమ్మించాలని చాలా ప్రయత్నాలు చేశారు. అన్ని విషయాల్లో కూడా నమ్మాను, కానీ చివరాఖరికి ఒక్క విషయంలో మీరు తప్పు చేస్తున్నారని నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి అంటుంది. ఏంటి నేను శ్వేత ఇద్దరం కూడా మాట్లాడుకున్న మాటలన్నీ దొంగతనంగా విన్నావా అనగానే, దొంగతనంగా వినవలసిన అవసరం ఏముందండి, మీరే నా వెనకాల దొంగతనంగా ఖచ్చితంగా కళావతి కళావతి వస్తుంది, కళావతి ముందు ఇలా మాట్లాడాలి, అప్పుడే కళావతి మనసు విరిగిపోతుంది, అప్పుడు తనకు తానే నాకు డైవర్స్ ఇస్తుంది, అప్పుడు హ్యాపీగా తను పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి మీరండి అన్ని దొంగ నాటకాలు వేసింది, నేను కాదు అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఇక అలా కావ్య రాజులు ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు వాదుంటూ ఉంటారు. ఇక మొత్తానికి రాజు అయితే అయితే ఏమంటావే ఏంటి, నిజమే నాకు నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు ఊరికే వెళ్ళమంటే వెళ్ళిపోవు, ఏదో ఒకటి ఖచ్చితంగా నాకు అడుగుతావు, నువ్వు ఖచ్చితంగా నేను వేరొక అమ్మాయితో క్లోజ్గా ఉంటానంటే ఆ విషయం ఏదైనా నువ్వు వెళ్ళిపోతావని ఇదంతా కూడా క్రియేట్ చేశాను, ఇదంతా డ్రామా చేశాను, ఏమంటావు? ఏ నువ్వెప్పుడు నా దగ్గర డ్రామాలు ఆడలేదా? తాతయ్య గారి గురించి నువ్వు నేను చేస్తుంది డ్రామానే కదా, నా మనసులో నీకు ప్లేస్ లేదని నీకు పెళ్ళైన ఫస్ట్ రోజే చెప్పాను, ఇప్పుడు కొత్తగా ఏంటి అని చెప్పి అంటాడు. అవునండి మీరు చెప్పేది నిజమే, తాతయ్య ఆరోగ్యం గురించి మీరు ఎంత డ్రామా అయినా ఆడతారు, ఎన్నైనా చేస్తారు. ఎందుకంటే మీ ఇంట్లో మీ తాతయ్య గురించి మీరు నన్ను పక్కన పెట్టుకొని ఎన్ని చేయమన్నా చేస్తారు. కానీ ఇక నేను పరాయి అమ్మాయిని కాబట్టి మీ విషయాల్లో అన్ని విషయాలు ఇక సక్సెస్గా అందరి ఆరోగ్యాలు కుదిరిపడ్డాయి, అందరి పెళ్ళిళ్ళు అయిపోయాయి కాబట్టి ఇక నన్ను పుట్టింటికి పంపించేయాలని చాలా పెద్ద డ్రామాలు మాత్రం మీరు వేస్తారు. అదంతా కూడా మీకే చెల్లుబాటు అయిందండి అని చెప్పి అనగానే రాజ్ సైలెంట్ అయిపోతాడు. చూసారా అండి, మీరు సమాధానం చెప్పలేక సైలెంట్ అయ్యారు. ఎందుకంటే మీరు చేసేది మీ మనస్సాక్షికి తెలుసు. నేను ఏ రోజు కూడా ఇంట్లో ఎవరి విషయంలోనూ ఇక పల్లెత్తి ఒక్క మాట కూడా అనలేదు. ఇక ఇంట్లో ఎవరికి కావాల్సినవి అందరికీ సమకూర్చుకుంటూ ఆ వంటగదిలో ట్వంటీ ఫోర్ అవర్స్ వంటలు చేస్తూ అందరికీ తగిన తగిన విధంగా ఎవరికి ఏం కావాలో అన్నీ చేసి పెట్టాను. ఇక మీ విషయంలో మీకు ఏం కావాలన్నా ప్రతిదీ కూడా భార్యగా అన్నీ అందించాను. కానీ ఏ రోజు కూడా మీరు నన్ను కనీసం అప్రిషియేట్ చేయడం కాదు కదా, కనీసం ఒక్క మాట కూడా ఇష్టం అని ఒక్కరోజు అనలేదు. అయినా కూడా నా పని నేను చేసుకుంటూ ఇక నా మాన నేను నేను ఉంటూ ఉంటే కావాలని నన్ను బాధ పెట్టడానికి నన్ను నా వెనకాల మీరు ఇంత కుట్ర చేస్తున్నారంటే మీ మనసులో నేను లేనని నాకు అర్థమైందండి అని చెప్పి కావ్య ఏడ్చుకుంటూ అంటుంది. సరే, నా మనసులో నువ్వు లేవని అర్థమైంది కదా, ఇకనైనా దయచెయ్యి అనగానే ఎక్కడికి అని చెప్పి అంటుంది. అదేంటి మీ పుట్టింటికి అని చెప్పి అనగానే పుట్టింటికా? పుట్టింటికి నేనెందుకు వెళ్ళాలి? నాకు పుట్టిల్లేనా అత్తారిల్లేనా ఇదేనని నాకు మా అమ్మ వాళ్ళు చెప్పారు. పెళ్ళైన తర్వాత నాకు అంటూ ఒక ఇల్లు లేదు, ఇదే నా ఇల్లు అని చెప్పి అంటుంది. ఏంటే రివర్స్ డ్రామా మొదలుపెట్టావు, పుట్టింటికి వెళ్లకుండా ఇక్కడ ఎలా ఉంటావు? నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నా భార్యవి కావు అనగానే అలాని మీరంటే కుదరదు, ఖచ్చితంగా నేను మీ భార్యని, ఇదిగోండి ఈ తాళిని కట్టి ఈ ఇంటికి కోడల్ని చేసి మిమ్మల్ని మీకు భార్యని చేశాడు ఆ బ్రహ్మదేవుడు. మనిద్దరి మధ్య ఉన్నది చిన్న చిన్న బొమ్మల పెళ్లి కాదండి, ఆ బ్రహ్మముడి వేసి మంగళసూత్రాలతో ఆ బ్రహ్మముడి ఇక మనిద్దరినీ ఒక ఇంట్లో ఒక భార్య భర్తగా చేసింది. మీరు అనుకున్నట్టు ఇక ఏదో ఒక సాకు చెప్పి విడిపోవడానికి మనది సామాన్యమైన బంధం కాదు, ఒక పెళ్లి బంధం అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి అయితే ఇప్పుడేమంటావు? నీకు నేను ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదన్నా బలవంతంగా ఇక్కడే ఉంటావా అని చెప్పి అంటు అంటాడు. ఇక వెంటనే ఆ టైంలోనే ఇక అపర్ణ అయితే లోపలికి వస్తుంది. ఇక మొత్తం కూడా వింటుంది అపర్ణ. విని వెంటనే అవును ఇక్కడే ఉంటుంది అని చెప్పి అనగానే ఏంటి మమ్మీ నువ్వేంటి అనగానే నేనే నేనే మీ మమ్మీని కాబట్టే మాట్లాడుతున్నా. కావ్య విషయంలో ఖచ్చితమైన కారణం లేకుండా కావ్య ఇంటి నుంచి బయటకు వెళ్ళదు. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక ఈ అత్తారిల్లే తన ఇల్లు, తనకంటూ సపరేట్ ఇల్లు అంటూ ఉండదు. నీకు నచ్చకపోతే నువ్వు తనతో కాపురం చేయకు, అంతేకాని తనని పుట్టింటికి వెళ్ళాల్సిన వెల్ వెళ్ళాలి అనే హక్కు అయితే నీకు లేదు అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలకి అదేంటి మమ్మీ, నీకు తెలుసు కదా మమ్మీ కళావతి అంటే నాకు ఎప్పుడు ఇష్టం లేదని అనగానే, అలా అని నువ్వు అనడం కాదు, నీ ప్రవర్తన కూడా ఉండాలి. నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు మొదటి వారం వరకు బాగానే ఉన్నావు, తర్వాత నుంచి కావ్య విషయంలో ఇక అన్ని విధాలుగా తనని నువ్వు చాలా ఇదిగా ప్రేమిస్తున్నట్టే నా కంటికి కూడా కనిపించావు. అంతెందుకు ఇంట్లో వాళ్ళందరికీ కూడా అదే కనపడింది. అలాంటప్పుడు బయట సొసైటీలో కూడా మనకంటూ ఒక పరువు ఉంది. ఇంట్లో ఇక కోడల్ని ఇష్టమన్న ఇష్టమైన రోజులు ఇంట్లో ఉంచి తర్వాత తనని పుట్టింటికి పంపించేస్తే ఏమనుకుంటారో ఒక్కసారైనా ఆలోచించావా నువ్వు రాజ్ అని చెప్పి అపర్ణ అడుగుతుంది. అదేంటి మమ్మీ, సొసైటీ గురించి నాకెందుకు, నా జీవితం నాకు ముఖ్యం అనగానే, నీ జీవితం నీకు ముఖ్యమైనప్పుడు ఈ ఇంటి గౌరవం మర్యాదలు కాపాడే కాపాడే విధంగా ఈ ఇంటికి పెద్ద కోడలుగా నాకు కూడా ముఖ్యమే. కావ్యని వదిలేస్తాను అని చెప్పి నువ్వు అనడం చాలా తప్పు నాన్న. అసలు కావ్యని ఏ విధంగా వదిలేస్తావు? కావ్య నీకు ఏ విధంగా తగినది కాదు, కారణాలు చెప్పు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఇక రాజు అయితే సైలెంట్ అయిపోతాడు. చూడు నాన్న, కావ్య నీకు భార్య, నువ్వు తాళిని కట్టావు, ఖచ్చితంగా భార్య. నువ్వు ఏది పడితే అది ఏదో నీ మనసుకు నచ్చలేదు వదిలేస్తాను అంటే కుదరదు. ఖచ్చితంగా ఈ రోజు అడిగిన విషయాలే రేపు కోర్టు అడుగుతుంది. కోర్టు ముందైనా నువ్వు ఖచ్చితంగా కావని అంటే బలమైన కారణం చెప్పి తీరాలి. ఆ కారణం కాల కావ్య అడుగుతున్నప్పుడు చెప్పు, చెప్పకుండా నేను ఇష్టం లేదు, నేను భార్య స్థానం ఇవ్వలేను అంటే కుదరదు అని చెప్పి అపర్ణ ఇక కావ్య వైపే స్టాండ్ పొజిషన్ తీసుకుంటుంది. ఇక వెంటనే రాజు అయితే, ఏంటి మమ్మీ నువ్వేంటి ఇక ఎప్పుడు లేంది కళావతిని ఏంటి ఒక పెద్ద దేవతలాగా మాట్లాడుతున్నావు, అయినా నేను నీ కొడుకుని, నా సంతోషం నీకు ముఖ్యం కదా అనగానే, నా కొడుకు కాబట్టే నీ సంతోషం ముఖ్యం కాబట్టే చెప్తున్నాను. నీకు నేను పెళ్లి చేసినప్పుడు నీకు నచ్చిన అమ్మాయితో పెళ్లి చేస్తున్నానని చాలా మురిసిపోయాను. కానీ చివరికి ఆ దేవుడు ఏదో విధంగా ఇక కావ్యని జీతం జీవితంలోకి వచ్చేలాగా చేశాడు. కానీ కావ్య నీకు కరెక్ట్ అని నాకు అనిపించింది. ఎందుకంటే కావ్య మోసగత్తి కాదు, కావ్య ప్రాణానికి ప్రాణం పెట్టే మనిషి. అంతెందుకు, నీకు మేమెవ్వరం ఊర్లో లేనప్పుడు నీ ప్రాణాల్ని కాపాడిందే కావ్య. నేను అప్పుడే అనుకున్నాను కావ్య ఈ ఇంటి కోడలు, కావ్య రాజుకి భార్య అని చెప్పి నా మనసులో నేను అనుకున్నాను. కానీ నువ్వు ఎప్పుడు కూడా కావ్యని భార్యగా అనుకోవట్లేదు, భార్యగా అనుకోవట్లేదని కావ్యని చాలా విధంగా అందరి మధ్య కావ్యని గౌరవించావు, తన గౌరవ తన మాటలకి మర్యాద ఇచ్చావు. కానీ ఈ మధ్య కొత్తగా నువ్వు కావాలని కావ్యని వదిలించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నావు. ఆ ప్రయత్నాల గురించి కూడా నిన్ను ఒకరోజు అడిగితే ఖచ్చితంగా తనకు తానే వెళ్ళిపోయేలాగా చేస్తాను మమ్మీ, తను ప్రేమిస్తే నాకేంటి, నా మనసులో తను లేదు అన్న మాటతో నా మనసు నాకు చాలా బాధేసింది రాజ్. నేను పెంచిన పెంపకం ఇలా మాట్లాడుతుందా, నా రాజైనా ఇలా మాట్లాడేది అని చెప్పి నేను అనుకున్నాను. అప్పుడే తీసుకున్నాను నిర్ణయం, ఆరు నూరైనా నూరు ఆరైనా కావ్య ఈ ఇంటి నుంచి ఎక్కడికి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి అంటుంది.
ఇక వెంటనే రాజ్ అయితే ఏంటి మమ్మీ అంటే నా సంతోషం నీకు ముఖ్యం కాదన్నమాట, అంటే తను తనే ఎక్కువైపోయిందన్నమాట నీకు అనగానే, అవును నీ సంతోషం కంటే కావ్య సంతోషమే నాకు ముఖ్యం. ఎందుకంటే కావ్య ఈ ఇంటికి కోడలు, తన మనసులో ఎన్నో ఆశలతో ఈ ఇంటికి అడుగు పెట్టుకుని వచ్చింది. కానీ తను నిన్నెప్పుడు కూడా కోడలుగా దగ్గర తీసుకోలేదు, కోడలుగా ఏ రోజు తనని మెచ్చుకోలేదు. కానీ నాకు తర్వాత తర్వాత అర్థమైంది, నేను ఒక ఇంటప్పుడు ఒక ఆడపిల్లనే నేను తన స్థానంలో ఉండి ఆలోచించుకున్నాను. అప్పుడు తెలిసింది నేను ఎంత బాధ పెట్టానో కావ్యనని. కావ్య నువ్వు అవునన్నా కాదన్నా, లేదు కాదు కూడదు, నా భార్య కాదు అంటావా? ఇక నువ్వు కొడుకులాగా కావ్య నా కూతురులాగా ఈ ఇంట్లోనే ఉంటుంది, అంతే తప్పించి ఇల్లు దాటి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక అపర్ణ కావ్యని వెనకేసుకొని వస్తుంది. ఆ మాటలకి రాజ్ అయితే చాలా కోపంతో ఇక అట్లానే సైలెంట్ అయిపోతాడు. చూడు రాజ్, ఇక నీ మనసులో కావ్య మీద ప్రేమ ఉంది లేదు అన్నది ముఖ్యం కాదు. నీ మనసులో ఉన్న విషయాలన్నీ పక్కన పెట్టి కావ్య నీకు ఎందుకు వద్దో ఒక్క మాట చెప్పు, ఇప్పుడే కావ్యని పుట్టింటికి స్వయంగా నేనే దించేసి వస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకి రాజ్ది సమాధానం చెప్పుకోలేక ఇక సైలెంట్ అయిపోతాడు. ఇక కావ్య అయితే వెంటనే అత్తయ్య గారు ఆయన మనసులో నేను లేను అన్నప్పుడు ఇంకా ఈ ఇంట్లో ఉండి ఏం లాభం అత్తయ్య గారు, ఇక నేను ఎంతకాలం ఆయనతో పోరాడాలి, తన మనసుని ఏ ఏ విధంగా గెలుచుకోవాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటూ ఉంటూ ఒక్కసారిగా ఇక కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక వెంటనే కావ్య కావ్య అని చెప్పి ఇక అపర్ణ చాలా టెన్షన్ పడిపోతుంది. ఇక రాజ్ అయితే వెంటనే కళావతి కళావతి అనగానే, ఒరేయ్ రాజ్, నీ గురించి ఆలోచించి ఆలోచించి తను చివరాఖరికి ఇదిగో ఇలా తయారైంది, ఒక్కసారి కాల్ చేయి, హాస్పిటల్కి ఫోన్ చేయి అని చెప్పి గట్టిగా అరవగానే ఇక ఫోన్ చేస్తాడు రాజ్. ఇంతలో ఇక హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు అయితే వస్తారు. ఇక అందరూ కూడా అదే టైంలో ఎవరి రూమ్లో వాళ్ళు నిద్రపోవడం నిద్రపోతూ ఉండడం వల్ల అసలు ఇక ఎవరు వచ్చారు ఏంటన్నది ఎవరికి తెలియదు. ఇక కావ్యని ఇక టెస్ట్ చేసి చూస్తాడు డాక్టర్. చూసి ఇక వెంటనే తను చాలా నీరసంగా ఉంది, తను భోజనం మానేసి ఇక చాలా వీక్గా ఉంది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అపర్ణ ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ అమ్మాయి ఏదో విషయంలో చాలా మదన పడుతుంది, చాలా బాధపడుతుంది. తన మా బాధకి ఇక ఇంట్లో వాళ్ళే కారణం అయి ఉండొచ్చు. అందుకే ఆ కారణం ఏంటో తెలుసుకొని తనని పువ్వుల్లో పెట్టుకొని చూసుకోండి, అంతకు తప్పించి తనకంటూ ఏమీ లేదు, ఏ డిజీజు లేదు అని చెప్పి ఇక డాక్టర్ చెప్తారు. ఆ మాటలకి రాజ్ వంక చాలా సీరియస్గా చూస్తుంది అపర్ణ.
ఇక నేను వెళ్ళొస్తాను, ఇవి బలం టాబ్లెట్లు తనకి రోజు వేయండి అని చెప్పి డాక్టర్ గారు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఈ లోపల ఇక అపర్ణ అయితే ఖచ్చితంగా నువ్వు చేసేది చాలా తప్పు రాజ్, ఇక మన ఇంట్లో ఇక తాతయ్య గారి గురించి కావ్యతో పాటు క్లోజ్గా ఉంటూ కావ్యని ఇష్టపడుతున్నట్టు నటిస్తూ ఇక తాతయ్యకి క్యాన్సర్ తగ్గిపోయిన వెంటనే కావ్యని పుట్టింటికి పంపించేయాలనుకోవడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించిన అన్న. అయినా కావ్య నీ గురించి ఏమి ఆశలు పెట్టుకోలేదు. పెళ్ళైనప్పటి నుంచి నువ్వు కావ్యని ఏ విధంగా చూస్తున్నావో, తనతో ఏ రకంగా కాపురం చేస్తున్నావో అంతా నాకు తెలుసు నాన్న. నువ్వు ఏ రోజు కావ్యని ఏ రోజు భార్యగా అనుకోలేదు, నాకు తెలుసు. కానీ కావ్య మాత్రం నిన్ను మనస్ఫూర్తిగా భర్తనే అనుకొని నీతో పాటు ఆ రూమ్లో ఉంటుంది. కానీ సొసైటీ దృష్టిలో నువ్వు గనక ఈరోజు కావ్యని విడిచిపెడితే కావ్యని ఎన్ని నిందలు వేస్తారో ఒకసారి ఆలోచించు. భర్తతో విడిపోయిన భార్యలకి లోకం సొసైటీ ఏమన్నా గౌరవం ఇస్తుందా చెప్పు అని చెప్పి ఇక రాజుని ఇక అపర్ణ అంటుంది. అపర్ణ మాటలకి ఇక రాజు అయితే ఇక ఏమీ అనలేక కావ్య స్థితిని చూసి ఇక మనసులో చాలా బాధపడతాడు. అయ్యో మమ్మీ, నా రీజనే వేరు మమ్మీ, నేను ఎప్పుడు ఇంత కఠినంగా ఆలోచించను, అలాంటిది ఇంత కఠినంగా కావ్య విషయంలో ఎందుకు ఆలోచిస్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకో. నా మనసు నిండా కళావతి అంటే ప్రేమ ఉంది, గౌరవం ఉంది, అభిమానం ఉంది. కానీ తను నా జీవితంలోకి వస్తే తను ఎప్పుడు కూడా తల్లి కాలేదు. అలాంటప్పుడు నా జీవితంలో ఉండి తను నరకం పడే కంటే తన పుట్టింటికి వెళ్ళి వేరొకరిని పెళ్లి చేసుకొని జీవితంలో ఒక తల్లిగా పిల్లల్ని పెంచుకుంటూ తన లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది మమ్మీ. నాతో ఉంటే తనకి ఎప్పటికీ పిల్లలు పుట్టరు మమ్మీ అని చెప్పి మనసులో చాలా బాధన పడతాడు ఇక రాజ్. ఏంటి రాజ్, ఏం ఆలోచిస్తున్నావు? తాతయ్య గారు కూడా నువ్వు కా కావ్య ఇద్దరు కూడా ఇక మంచిగా కాపురం చేసుకొని మనవడినో మనవరాలనో ఇస్తామని ఆ పెద్దవాళ్ళు ఎంతగానో ఆశపడుతున్నారు. వాళ్ళ ఆశల్ని నీళ్లు చల్లేసి కావ్యని ఇంట్లోంచి పంపించేస్తే తాతయ్య ఆరోగ్యం ఎంతవరకు కుదుటపడిందో అంత వెనక్కి వెళ్ళిపోతుంది. అది గుర్తు చేసుకో ఒకసారి, నీ మనసులో నీకే ఒకసారి అర్థమవుతుంది అని చెప్పి రాజుకి చెప్పాల్సినవన్నీ అపర్ణ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాజ్ అనుకుంటాడు, అవును మమ్మీ నాకు తెలుసు, తాతయ్య తాతయ్య ఆశ నా నేను మనవరినో మనవరాలనో ఇవ్వాలని తన ఆశ నాకు తెలుసు. కానీ నేను ఆ విషయాల్లో ఇక ఖచ్చితంగా నాకు పిల్లలు పుట్టరు కాబట్టి నేను ఏం చేసి కళావతిని నేను కలిసి పిల్లలను ఇవ్వలేం. అందుకే నా జీవితంలో నుంచి కళావతి వెళ్ళిపోతే ఇక ఏ సమస్య ఉండదు. నేను నా జీవితంలో ఏదో ఒక రకంగా నెట్టుకొస్తూ ఉంటాను. కానీ కావ్య విషయంలో అలా కాదు, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటూ తనని వేధిస్తూ ఉంటారు. అంతెందుకు, తన జీవితంలో పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏ రోజు భార్యగా అనుకోకుండా తనని ఒక ఫ్రెండ్గానే చూశాను తప్పించి ఏ రోజు కూడా తను నేను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అలాంటి జీవితం కావ్యకి అవసరమా? నాతో ఉంటే కంటే తను హాయిగా పుట్టింటికి వెళ్ళిపోవడమే మంచిది మమ్మీ అని చెప్పి మనసులో చెప్పుకుంటూ పైకి మాత్రం కా ఇక కావ్యకి నాకు సంబంధం లేదు అని చెప్పి కటువుగా మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఇక రాజ్ ఆ రకంగా ఉండి ఇక నేను చెప్పాల్సింది చెప్పాను రాజ్, తర్వాత నీ ఇష్టం. ఇక నీ ఇష్టం మీదే ఈ ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం కూడా నీ చేతుల్లోనే ఉంది. నీ మనసుని నీ మనసులో ఇక కావ్య మీద ప్రేమను పెంచుకొని కావ్య నువ్వు కలిసికట్టుగా ఉంటూ ఇక జీవితం కొనసాగిస్తారో, లేదంటే కావ్య నాకొద్దు అని ఇక కావ్యతో నువ్వు తెగదెంపులు తీసుకుంటావో ఏ విషయమైనా తెల్లారినాక నాకు ఖచ్చితంగా చెప్పాలి, చెప్పి తీరాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి అపర్ణ అయితే వెళ్ళిపోతుంది. ఇక కావ్య స్పృహలోకి వచ్చినాక కావ్య చాలా బాధపడుకుంటూ ఇక అట్లానే చూస్తూ ఉంటే, చూడు కళావతి, నువ్వు నా గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం మీద ధ్యాస మర్చిపోయావు, ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకో అనగానే ట్యాబ్లెట్ విసిరి కొడుతుంది. మీరు నా మీద ప్రేమను చూపించకండి, ప్రేమని కూడా నేను మీరు చూపించేది ప్రేమను అనుకొని మీ మీద ఇంకా ఎక్కువ ప్రేమని పెంచుకుంటాను. కానీ చివరాఖరికి అదంతా డ్రామా అని తెలిస్తే అంతకంటే ఇంకా ఇంకా ఘోరాది ఘోరంలోకి వెళ్ళిపోతాను. దయచేసి మీరు నాకు ఎలాంటి సహాయాలు అందించకండి. మీరు నేను ఈ గదిలో ఉన్న మీరొక దారి నాదొక దారి. ఇక నుంచి మీ మనసులో నాకు స్థానం లేదన్నప్పుడు మీరు నాకు ఏ ట్యాబ్లెట్లు ఇవ్వకండి అని చెప్పి ఇక కావ్య అయితే చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది రాజ్కి. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.